నా పేరు జనపల్లి సావిత్రి అండి నా కొడుకు జనపల్లి శ్రీనివాసరావు అండి జగన్మోహన్ రెడ్డి గారు వాడికినండి రాజకీయంలో నడిపించి వాడికినండి ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టారండి ఐదు సంవత్సరాలు కూడా ఏటా లేదండి విడిపించాలండి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పారండి అందులోనే పెట్టుకుని ఉన్నారండి నా కొడుకు అందులోనే మగ్గిపోతున్నాడు అండి నా కొడుకు ఐదు సంవత్సరాలు అయిందండి జైల్లోనే ఉన్నారండి జైల్లో పెట్టించారండి రా ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు మట్టించి కోర్టుకు రమ్మంటే రాట లేదండి చెప్పమంటే చెప్పట్లేదండి నా కొడుకు అందులోనే ఐదు సంవత్సరాలకి ఉన్నారండి ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే మగ్గిపోతున్నారండి రమ్మంటే రారండి చాచుని చెప్పరండి మాకు ఏదో నా కొడుకు నిడుదల చేసి మా కొట్టము ఆదు కొట్టారని மா ஆடூ నా చెప్ప జైలు వండి ఫోన్ చేశారండి అమ్మ నేను అక్కడ దీక్ష చేస్తున్నాను అన్న వెళ్ళి విజయవాడలో నిరాశ చేయండి అమ్మా అని చెప్పారండి నా కొడుకు శ్రీనివాసులు చేస్తామండి అని వచ్చేది చెప్పింది నాక మేము వెళ్ళమండి ఇక్కడే ఉంటామండి ఇక్కడే చేస్తామండి మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్ లో కన్ఫ్యూజ్ అవుతున్నారా ద పర్ఫెక్ట్ గైడ్ డిస్క్రిప్షన్ లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి నా పేరు జనపల్లి సుబ్బరాజ్ అండి నా సోదరుడు జనపల్లి శ్రీనివాసరావు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కేసు అని పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారైనా ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు ఈయన కోర్టు గేళ్ళలో ఎల్లరూ శాసనం చెప్పరు ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మరాయించి జడ్జీలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జీలు కూడా చేయట్లేదు కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపిస్తున్నాయి అలాగని కేవలం మాకు న్యాయం జరగాలి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాధ్యమైనా చెప్పాలి లేకపోతే అయినా ఇచ్చి మా నా సోదరుడైన శ్రీనివాసరావుని నిడిపించాలి విడిపించాలి మా కుటుంబాన్ని ఆదుకోవాలి లేని ఏడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ ఏం పెట్టుకున్నానంటే రేపు ఉదయాన్నే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఆవిని దర్శనం చేసుకుని వచ్చి విజయవాడలోనే మేము అమర నిరహార దీక్ష చేస్తాం మేము పచ్చి మంచినీళ్ళు ముట్టం మా ప్రాణాలయాన్ని అర్పించి మాకు న్యాయం జరిగే వరకు కూడా విజయవాడలో నిరహార దీక్ష చేస్తామని నేను చెప్పడం చెప్తున్నాను అలాగే అన్ని విధాలకు కూడా మా లాయర్ అయిన సలీము గారు మమ్మల్ని ఆదుకున్నందుకు మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ జన్మకు ఆయన రుణం మేము తీర్చుకోలేము ఇప్పటి నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటారు మాతో పాటు అమ్మకు సాయం చేస్తారా కేవలం మా నా తమ్ముడికి జైల్లో ఏ విధమైన హాని కలిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు మేము మాకు మైనారిటీ సంఘాలు దళిత సంఘాలు ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇస్తాయి మా వెంటనే ఉంటాయి ఆ బలం మాకు ఉంది మేము న్యాయం జరిగే వరకు కూడా విజయవాడ వదిలిపెట్టి వెళ్ళము మేము ప్రాణాలయం నేర్పిస్తాం పచ్చి మంచినీళ్ళు ముట్టం ఎక్కడన్నది రేపు దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడ తయారు చేసాను అప్పుడు చెప్తాం అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప దాటకుండా అరెస్ట్ చేస్తున్నారు సార్ పోలీసు వారికి తెలియదా న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా జడ్జిలు కూడా ఆలోచన మనసు పెట్టాయో ఒక దళిత పేద కుటుంబం బజన పడిపోయింది వాళ్ళ తల్లి అలువు మనం ఏడుస్తుంది ఆ ఉసురు మనకు కూడా తెలుగుతుందని గ్రహించారు కదా ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూస్తున్నారు కదా కళ్ళతో గ్రహించి న్యాయం చేయాలి కదా ఆదుకోవాలి కదా ఏమి న్యాయం చేయట్లేదు న్యాయం జరిగే చోట ఏమో జరగట్లేదు ఆ దళిత వివసా అనేది కనబడుతుంది ఎందుకంటే డబ్బు ఉన్నవాడికి పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయ ఓటి ఏమి లేని పేదవాడికి ఇది దరిద్రం ఇది ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు ప్రయత్నాలు చేస్తాం జగన్ గారిని కలటానికి ఎన్నో అర్జీలు పెట్టాం గౌరవపథంగా అమ్మ నాన్న ఫోటో వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తారంటే యాదే అరెస్ట్ అవ్వారంట మమ్మల్ని అవసరం అరెస్ట్ చేశారు పోలీసులు అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా మా మీద దయించండి మీరు అంటే సరే సార్ మీరు ఏదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు సరే మీ మీద గౌరవం చెప్పి బుద్ధి మాకు నాయం ఎప్పుడు జరగాల అప్పుడే జరుగుద్ది ఓన్లీ భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు లేదు మాకు న్యాయం జరిగే దాకా కూడా అమర నిరహార దీక్ష చేయడం ఖాయం శ్రీనివాసు ఫోన్ చేసి ఎప్పుడు అనయ్య నా పరిస్థితి బాగాలేదు నేను రేపటి నుంచి నేను జైల్లో నిరహార దీక్ష చేస్తున్నాను నేను అంది అన్న అని చెప్పడం జరిగింది అయ్యో తమ్ముడు నువ్వు అక్కడ నిరహార దీక్ష అయితే మేము కూడా విజయంలో నీకు సాయంగా మేము చేస్తాము మనకే మైనార్టీ సంఘాలు దళిత సంఘాలు తోడుగా ఉన్నాయి తమ్ముడు మేము కూడా చేస్తాం ఎంత దూరమైనా వెళ్తాం ఈ విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి